వారమే కదా అయింది, అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను.
సార్ కర్నూలు.
నెక్స్ట్ వీకెండ్ వస్తానని చెప్పాను కదరా.
నువ్వు రావు.
ఖచ్చితంగా వస్తాను, నీ చాక్లెట్స్ తెస్తాను.
తొందర తీసుకోన్నా.
మిస్ you బావా.
అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను. నీకు ప్రామిస్ చేశాను కదా వస్తానని. ఎక్కడికి?
నెల్లూరు సార్.
200. ప్రామిస్ చేసాక రాకుండా ఉంటానా? ఈ ఆదివారం సెలవు పెట్టి మరీ వస్తున్నాను.
సరే.
వచ్చాక లాంగ్ డ్రైవ్ కి కాఫీ డేకి వెళ్దామా, లేకపోతే చంద్రగిరి ఫోర్ట్కి వెళ్దామా, లేదంటే ఎక్కడికో నువ్వే చెప్పు బంగారం. ఏమంటావు? ఎక్కడికి?
హైదరాబాద్.
500.
బావా, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ తింటావా? నీకు నచ్చిన ఐస్ క్రీమ్ తిని నేను ఎప్పుడైనా ఆపేనా ఏంటి?
మా బండ బావ ఎంత మంచోడో.
బాంబే.
900.
మరి మహేష్ బాబు సినిమాకి తీసుకెళ్తావా?
సినిమాకా? సరే, మహేష్ బాబు సినిమాకే వెళ్దాం, ఓకేనా? నేను ఎప్పుడన్నా నువ్వు అడిగింది కాదన్నానా? ఎందుకు ఇలా చేస్తున్నా?
ఏంటిది? నేను వెళ్ళాల్సింది రాజమండ్రి, ముంబై టికెట్ నాకెందుకు?
లేదులే బావా, నేనేం అడిగినా కొనిస్తావు.
ఒక్క నిమిషం బంగారు.
ఏమైంది బావా?
అరే ఇక్కడ బాంబే టికెట్ అడిగినాడు ఏడి? ఆ బాంబే టికెట్ అడిగినాడు ఏడి?
నాకేం తెలుసు, నీ బంగారాన్ని అడుగు చెప్తుంది.
బంగారం గురించి మాట్లాడు, గుండె పగిలిపోద్ది. ఎక్కడున్నారు వీళ్ళు? రే ఎక్కడరా మీరు? రే టికెట్ కొట్టేశాను, ఎక్కడున్నారా?
ఇంత అవుతుందిరా.
అంటే 900 ఇప్పుడు నాకే బొక్క.
బా ఎందుకు బా ఈ మంకీ క్యాప్?
బా లోపల సీసీ కెమెరాలు ఉంటాయి బా. మన మొక్కలు అందులో పడ్డాయనుకో బా, మన లాడ్జ్కి వచ్చామని తెలిసిపోతుంది బా. అప్పుడు మన మిషన్ అంతా సంక.
సరే బా, సరే సరే బా, నువ్వు పో బా.
ఏంది బా నువ్వు?
బా బస్ స్టాండ్ లో కూడా నేనే పోయినా బా, ఇప్పుడు నువ్వు పో బా.
బా నువ్వు పో బా.
ఏ ప్లీజ్ ప్లీజ్ బా, నువ్వు వెళ్ళు బా, లేకపోతే నువ్వు వెళ్ళు బా,
నేను మాత్రం
బా బా మనం
ప్లీజ్ బా.
పోను బా.
పంటలేసుకుందాం, మనం పంటలేసుకుందాం, పంటలేసుకుందాం.
సరే బా, సరే బా,
బా వంటలతో అయ్యేలా లేదు, మన ముగ్గురం కలిసి లోపలికి వెళ్దాం బా.
అట్నే బా, పద.
బా పోలీస్ బా.
ఇదే సార్ లాగ్ బుక్. లాగ్ బుక్లో ఎంట్రీ లేకుండా ఇక్కడ ఎవరికి రూమ్స్ ఇవ్వరు.
బా ఇప్పుడు ఏం చేద్దాం బా?
ఏమోరా
నేను ఈవినింగ్ వచ్చి కలుస్తాను.
బాబా, వీళ్ళెవరు వెళ్తున్నారు, మనం ఇక్కడ దాకా నిందాం.
एक दिन के लिए रूम चाहिए।
800 రూపాయ.
ఆటు సవ్వ, ఆటు సవ్వ అంటే ఎంత బా?
ఆప్కా డీటెయిల్స్ బోలియే సార్.
రంజిత్ సింగ్, జైపూర్.
కొంత
అదే ఎంత బా?
ये लो
ఎంతో కొంత బా.
అందుకే హిందీ నేర్చుకోమన్నది. ఇప్పుడు ఎలా బా?
రూమ్ నెంబర్ 300.
ఇప్పుడు ఎలా బా? ఒక్క నిమిషం ఆగు బా. సార్ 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 సార్, మీకు రూమ్ కావాలా సార్? మా లాడ్జ్కి వెళ్ళండి సార్, ఒక రూమ్ 200 రూపాయలే.
ఇదిగోండి సార్ 200, ఓ రూమ్ కావాలి.
800 రూపాయల రూమ్ ఎవరైనా 200కి ఇస్తారా సార్? జోక్ చేస్తున్నారా? భలేవారు సార్.
మీ బాయ్ అనుకోండి సార్, బయట చెప్పాడు.
మా బాయ్ ఎరా చెప్పావా?
రేయ్ ఒక రోజుకి 800 అంటే బాంబేలో 5 రోజులు
బయట చెప్తే లోపలికి వచ్చాను సార్, అక్కడే ఉన్నారు.
బయట చెప్పారా?
800 రూము తిరుపతిలో సరే, బాంబేలో కూడా అంతే ఉంటుందా బా?
బా. లైఫ్ బాయ్ సబ్బు తిరుపతిలో ఎంతో బాంబేలో కూడా అంతే బా. లాడ్జ్ రూమ్ రెంట్ కూడా అంతే బా. ఎక్కడైనా ఒకటే రేట్ ఉంటది.
అట్నా బా?
అరుగో సార్ వాళ్ళే.
రే ఎవరా మీరు? ఆగండి అక్కడ.
పరిగెత్తండి బా.
ముగ్గురికి 800 ఇంటూ 3 ఎంతరా?
ముగ్గురికి ఒక రూమ్ సరిపోద్ది గారా
కదా, కన్ఫ్యూజ్ అయ్యా.
అన్నా. అసలు మీరు పొద్దున్న పూట ఏం తింటారన్నా?
వడాపావ్, పావు బాజీ.
మరి మధ్యాహ్నం?
ఇవే.
రాత్రికి?
ఇవే సేమ్ ఐటమ్స్.
రాత్రికి కూడా సేమా?
బాంబే మొత్తం వడపావు పావు బాజీ తింటూ బతికేస్తున్నారన్నా. సర్లే పదరా.
వడపావు వద్దా?
వద్దన్నా, అదేం పన్ను మొక్కన్నా, పత్తెల్లో ఉన్నవాడికి పెట్టినట్టు కావాలంటే ఈడికి పెట్టు. తింటాడు.
తింటావా?
రే మనం బాంబే పోవడానికి 10,000 అవుతాయిరా.
ఎంత?
10,000 రా.
ఓ మరి వచ్చేటప్పుడు
50 లక్షలు ఇస్తారుగా
కదా.
సర్లే గాని ఒక విషయం, రేపటి నుండి ఇంకో 3 రోజుల్లో హిందీ నేర్చుకోవాలరా. నాకు తెలిసి బాంబేలో అందరు హిందీ మాట్లాడతారేమో. ఎలా నేర్చుకునేది?
ఏంటి హిందీయా? 3 రోజుల్లోనా? హిందీయా 3 రోజుల్లోనా?
అవును.
ఈ ఈ ఊ ఊ ఊ ఊ.
ఊ ఊ.
ఎవర్రా మీరు?
మా ముగ్గురికి ఒక 3 రోజుల్లో హిందీ నేర్పించండి సార్.
3 రోజుల్లోనా?
మొత్తం అక్కర్లేదు సార్, మీకు తెలుగు ఎంత వచ్చో మా హిందీ అంత నేర్పిస్తే చాలు సార్.
అయినా మా కొంచెం వచ్చు సార్.
వచ్చా? ఏమి వచ్చరా చెప్పు.
ओवर पिच बॉल, बैट्समैन ने अच्छा शॉट मारा, बॉल गाली में है और फील्डर ने कैच पकड़ा। सर गाली में का सर, हवालो।
పకోడా కాదురా, పకడా. రేయ్ నువ్వు చెప్పు.
टिन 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 टिन। चल हम और अब खेलेंगे कौन बनेगा करोड़पति।
రంగీలా, కౌన్, బూత్, సర్కార్ 1, సర్కార్ 2, శివ 2006, ఆగ్, రక్త చరిత్, దౌడు.
ఇంకా రేయ్ ఆపు ఆపు ఆపు. మీకు హిందీ నేర్పాలి అంటే 3 రోజులు కాదురా, 30 రోజులు పడుతుంది.
Sir please sir please.
టీకే టీకే. ఇంతకీ మీ పేర్లు ఏమిరా?
Raghupathi,
Raghava,
Rajaram.
Team RRR sir.
మీ పేర్లు బాగా నచ్చినాయిరా. మీ పేర్ల కోసమైనా మీకు హిందీ నేర్పిస్తాను.
సరే సార్.
రేపటి నుంచి మనం ట్రైనింగ్ స్టార్ట్ చేయాలరా. 2 రోజులు రేయ్, దావుద్ని పట్టుకోవడం అంటే తమాషా.
ట్రైనింగా? ఎందుకురా?
చేజింగ్లు ఉండొచ్చు, ఫైటింగ్లు ఉండొచ్చు, తెలివి వాడాల్సి రావచ్చు. ప్రాక్టీస్ ఏం చేయకుండా వెళ్ళిపోదామారా కెండలా?
ఎంతసేపు చేయాలరా ట్రైనింగ్? మా అమ్మకు తెలిసిందనుకో బట్టలిప్పు బాధేస్తుంది.
ఫ్రెండ్ ఇన్కని చెప్పురా.
నాకున్న ఫ్రెండ్స్ మీ ఇద్దరే అని మా అమ్మకు తెలుసు.
అందుకే ప్లాన్ వేసారా, లేని ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి వాడింటికని చెప్తాం. వాడు ఎలాగో లేడు కాబట్టి మన ఎవడూ పట్టుకోలేడు.
కొత్త ఫ్రెండ్ పేరేం పెడదాం?
పేరా?
యాడికి పోతున్నావురా?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికమ్మా.
ఎందుకు?
ఇవాళ వాడి బర్త్డే, 7ంటికల్లా వచ్చేస్తా అమ్మా.
సరే ఒక్క నిమిషం ఉండు. పుట్టినరోజుకు పోయేటప్పుడు ఎవరైనా నొట్టి చేతులతో పోతారా? మస్తాన్ రెడ్డికి అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిందని చెప్పు. ఎల్లు రాపో. ఏంద్రా ఇది, ఎప్పుడు లేంది? జాగ్రత్తగెళ్ళి తొందరగా వచ్చి, సరేనా? ఎల్లు.
తాత, టయానికి మందులేసుకో, చుట్టలెక్కు తాక్కు, ఆరోగ్యం జాగ్రత్త. వస్తా.
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
రే వచ్చేసాడు రా.
అమ్మా.
ఎందుకురా అంత పెద్ద బ్యాగు?
రేయ్, 50 లక్షలు జేబులో పెట్టుకుని వస్తావా? బ్యాగ్ కావాలి కదరా.
రే ఇదంతా కాదు కానీ నాకు భయం వేస్తుంది, ఇంటికి పోదాం పదండ్రా.
రిస్క్ తీసుకోపోతే లైఫ్ లో మిగిలేది రస్క్ మాత్రమేరా.
రే ఆపరా నీ సినిమా డైలాగులు.
సర్లే గాని బ్యాగులన్నీ తీసి ముందు ఇందులో పెట్టండి రా. అది రే రే, ఆయన ఎవరు వస్తున్నారు, నువ్వు భయపడకు కానీ అక్కడ వెళ్ళి నుంచో, నేను పిలిచినప్పుడు రండి, ఓకేనా? అన్నా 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 అన్నా,
అరే ఎర్రవంగా అలాగే దిగిపోతున్నాడు.
ఏంట్రా సుత్తంతా మాట్లాడుతున్నా సయ్యనాయలా.
అరే రండ్రా,
గుణంకులు బండి ఆపాడు, రారా.
కూర్చో కూర్చో.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా.
ఆగురా
అద్ది ఎక్కడ
కొంచెం జరుగురా.
అన్నగారు?
రాగో, నీ కాలు తగులుతుందిరా, కొంచెం వెనకాల జరుగు.
అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న.
ఎక్కడికి అంకుల్? కటింగ్ షాప్ కా?
మంచినీళ్ళు తాగుతారా?
వద్దు.